హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి లంచ్ క్యారేజ్లకి మూడు రకాల ఆకుకూరలతో పులుసు కూర అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నేను రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ అయితే ఈ మూడు రకాల ఆకుకూరలతో పులుసు కూర అయితే చేసింది. నాకు చాలా బాగా నచ్చింది, అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. మా అమ్మ ఈ కర్రీ చేసేటప్పుడు నేను దగ్గరుండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను ఎలా చేస్తుంది అని. నేను కర్రీస్ అనే కాదు, ఏ పని చేస్తున్నా కూడా నేను అబ్జర్వ్ చేస్తాను, వాళ్ళ నుండి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు కదా అన్నట్టుగా. ఈ ఆకుకూరలు కూడా మా అమ్మ వాళ్ళయే. మా అమ్మ వాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆకుకూరలు పండిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ దగ్గర వెళ్ళాను కదా అని ఆకుకూరలు కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలి అంటే కొంచెం కొయ్యదోటకూర, కొంచెం చుక్కకూర, కొంచెం మెంతికూర తీసుకున్నాను. వాటిని నీట్గా కట్ చేసి వాటర్లో అయితే వేసుకున్నాను. ఎక్కువగా ఇందులో మట్టి కానీ ఇసుక కానీ ఎక్కువగా ఉంటుంది ఆకుకూరలలో, అందుకని నీట్గా కడిగేసుకుని ఇందులోకి ఇంకా కారం ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ పచ్చిమిర్చి, మనకి స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్. మా అమ్మ అయితే ఒక ఆనియన్ అల్ల వేసింది, మేము మనము అంత ఒక ఆనియన్ అల్ల వేయం కదా, నేనైతే హాఫ్ వేసాను ఆనియన్ అందులోకి, ఇంకా హాఫ్ అయితే తాలింపులోకి అయితే వేసాను. ఇంకా అసలు టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకేం వేయదు, అంత సింపుల్గా చేసేస్తుంది. ఇందులో కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసి హై ఫ్లేమ్లో ఈ కుక్కర్ని ఉడికిస్తే ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఆకుకూరలన్నీ మగ్గిపోతాయి. నేను ఈరోజు మండే కదా, మండే షూట్ చేశాను, మండేనే వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి మార్నింగ్ బిజీ ఉంటాం కదా, ఇదైతే స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఆకుకూరలు ఒలిచినవన్నీ ఉంటాయి కదా అవన్నీ తీసేసాను, చెత్త అంతా తీసేసి బియ్యం ముందే కడిగి పెట్టుకున్నాను. బియ్యం కానీ బాగా నానితే రైస్ అనేది చాలా బాగుంటుంది. మా అత్తమ్మ ఓన్లీ తోటకూరతో పులుసు కూర అయితే చేస్తుంది. అందులోకి టమాటాలు, కొంచెం చింతపండు, చిన్నుల్లిపాయలు అవి వేసి అవి కూడా ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేస్తాను. ఇందులోకి కొంచెం కల్లుప్పు వేసి మెత్తగా వెనుపుకోవాలి. ఇప్పుడు మనం పప్పు ఎలా చేస్తామో అలాగా మెత్తగా ఎనుపుకుంటే మెత్తగా అవుతుంది. నేను ఆలోపు చట్నీకి కావాల్సినవి ఇవి కూడా ఫ్రై చేసుకున్నాను, అవి వేరే దానికి సపరేట్ చేసుకుని అదే బాండీలో ఇప్పుడు ఆకుకూర ఉడకపెట్టుకున్నాను కదా, అదైతే తాలింపు పెట్టుకుంటున్నాను. వేరే స్టవ్ మీద అయితేనేమో డీటాక్స్ వాటర్ తాగుతాం కదా డైలీ మార్నింగ్, అదైతే ఆ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఆకుకూర తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్లో ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. నేను ఎప్పుడు ఏ కర్రీస్ చేసినా ఆయిల్ అనేది చాలా తక్కువ వేస్తాను. మా అమ్మ ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసరికి ఇందులో అయితే ఆయిల్ ఎక్కువ వేసాను. అలాగే తాలింపు గింజలు కూడా చాలా ఎక్కువ వేసాను. ఇంకా నార్మల్గా తాలింపు ఎలా పెట్టుకుంటామో ఇంకా అలాగే పెట్టుకుని నేను ఇందులోకి పసుపు కొంచెం వేసాను. వెయ్యి చూపించడం మిస్ అయింది. నేను తర్వాత వేసానులేండి, బాయిల్ చేసేటప్పుడు వేయటం మర్చిపోయాను. అలాగా కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనిచ్చామనుకో, టూ డేస్ ఉన్న ఈ కర్రీ అనేది అస్సలు పాడవదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టూ డేస్ దాకా పాడవదు, కానీ టూ డేస్ అయితే అసలు ఉండదు, వన్ డేలోనే అయిపోతుంది. నేను కొంచెం కొంచెమే చేస్తాను, ఈవినింగ్ కూడా వేరే కర్రీ చేస్తాను కాబట్టి. నేను మార్నింగ్ ఏ కర్రీ చేసినా ఆ కర్రీని వేరే గిన్నెలోకి సపరేట్ చేసి ఆ బాండీని అయితే కడిగేస్తాను. ఇప్పుడు అవి షింక్లో వేసేసి డీటాక్స్ వాటర్ని అయితే తాగుతున్నాము. మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. తాగిన తర్వాత ఇంటి వెనకాల మళ్ళీ ఇంటి ముందు మొత్తం చిమ్మాల్సింది చాలా ఉంది ఈరోజు వర్క్. నిన్న సండే కదా, నిన్న సండేకి నేను కొంచెం బిర్యానీ చేశాను. బిర్యానీ చేస్తే తినడానికి బాగానే ఉంటుంది, కానీ నాకెందుకో ఆ స్మెల్ అంతగా నచ్చదు. వండిన తర్వాత కూడా ఆ కిచెన్ అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆ కిచెన్ అంతా క్లీన్ చేసి కొంచెం కంఫర్ట్ వాటర్ కానీ పక్కన పెట్టుకుంటే ఆ స్మెల్ మంచిగా అనిపిస్తుంది. నాకైనా మీకు ఎవరికైనా ఇలాగ ఉంటుందా కామెంట్ చేయండి. ఇంకా అది నిన్న చికెన్ వండాను కాబట్టి వండినా వండకపోయినా నేను ఎలాగో స్టవ్ని క్లీన్ చేస్తాను డైలీ వంట అంతా అయిపోయిన తర్వాత. ఇంక ఇప్పుడు స్టెప్స్ కింద అయితే నిన్న సండే కదా రచ్చ రచ్చ చేశారు మా పిల్లలు. సైకిళ్ళతో ఇంట్లోకి బయటికి తిరగటము, అది మళ్ళీ వర్షం పడుతూనే ఉంది కాబట్టి కొంచెం చిన్న జల్లుగా మట్టి అంతా తొక్కారు. అందుకని కింద అయితే నేను కొంచెం స్టెప్స్ కింద కలర్స్ ఒక బాక్స్లో అయితే పోసి పెట్టుకుంటాను. అది ఎల్లో కలర్ ఎందుకు తీసుకున్నారో ఏమో పిల్లలు, అదంతా కింద పోసారు. ఇంకా అది చూసి నేను ఉదయాన్నే అదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ ర్యాంప్ సైడ్ ఎలా ఉందంటే డస్ట్ అంతా అటు వెళ్ళిపోతుంది, అటు వెళ్ళిపోయి ర్యాంప్ అటు ఇటు తీయడానికి ఇబ్బంది అవుతుంది. డైలీ చెత్త అనేది అటు సైడ్ గాలికి పోతూనే ఉంది. డైలీ ఆ ర్యాంప్ సైడ్ కూడా చిమ్మాలి. ఇల్లంతా చిమ్ముతుంటే వెనకాల కూడా చిమ్ముతున్నాను. చిమ్ముతుంటే మా హస్బెండ్ వచ్చి ఫస్ట్ తిని పని చేసుకో, తినకుండా పని చేయమాక అని చెప్పేసి డ్యూటీకి అయితే వెళ్ళారు.